వేదిక మీద ఉన్న పెద్దలు, మన అందరి ప్రియతమ నాయకుడు చల్ల వెంకటరమణ గారికి, అదేవిధంగా మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన మన ఆర్ఎస్ ప్రవీణ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇంత ఎండలో ఐజపట్నం ఐజ మండలం వాసులు, నా అక్కలు, చెల్లెలు, అన్నలు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. రేపు జరగబోయే పదమూడవ తేదీ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున మన ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గారు పోటీ చేస్తున్నారు. మన గుర్తు కారు గుర్తు, ఒకటో నెంబర్ గుర్తుంటది, దాని మీద ఒత్తి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నాను. అదేవిధంగా మన ప్రవీణ్ ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గారు లోకలు, అల్లంపూర్ వాసులు, అల్లంపూర్ డెవలప్ చేయనిక, అల్లంపూర్ అభివృద్ధి చేయనిక, అల్లంపూర్ తాలూకా అభివృద్ధి చేయనిక ఏడేళ్లను ఏడేళ్ల పరిపాలన ఉన్నా సరే ఆ పదవి కాలం రాజీనామా చేసి నా అల్లంపూర్ తాలూకా, నా ఐజ మండలము అల్లంపూర్ తాలూకాలో అభివృద్ధి చేయాలని వచ్చారు. అందుకు ఒకసారి ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గారికి అత్యధిక మెజార్టీతో కారు గుర్తు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నాను. అదేవిధంగా కాంగ్రెస్లో వస్తారు, వేరే వాళ్ళ పార్టీలో వస్తారు, ఆ పార్టీ చెప్పండి, అయ్యా మాకు ఈరోజు పోట్లు అడిగా వస్తున్నావు, ఆ రోజు నువ్వు ఏమన్నావు, ఏం హామీ ఇచ్చినావు, ఒకసారి అడిగి అడుగు చెప్తున్నాను. కళ్యాణ లక్ష్మి అంటివి, తులం బంగారు ఎక్కడయ్యా నీ తులం బంగారు ఎక్కడయ్యా నువ్వు అని అడగండి. ఈ రోజు మా అక్కలు చెల్లెళ్ళు కళ్యాణ లక్ష్మి వస్తుందని ఎదురు చూస్తున్నారు, ఎదురు చూసి కళ్ళు కాయబడుతున్నవి. అదే మన ప్రభుత్వం ఉన్నప్పుడు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తులం బంగారు వచ్చేది, ఇప్పుడు వస్తుందా? లేదు. అదే విధంగా మన తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వాటిని నీళ్లు నీళ్లు ఈ ఐజ మండలము, ఈ ఐజ కాలనీలో కూడా వాటర్ ఎప్పుడు వచ్చేది, ఇప్పుడు వస్తున్నా నీళ్లు రావట్లేదు. అదే విధంగా వాళ్ళు చెప్పండి, మీకు ఓట్లు అడిగిన వస్తారే వాళ్ళకు చెప్పండి, అయ్యా మాకు ఈ నీళ్ళు వస్తలేవు, కరెంటు కట్టెట్టింది, రైతు బంధు పట్టలేదు, కళ్యాణ లక్ష్మి వచ్చేది, అడగండి, బుద్ధి చెప్పండి వాళ్ళకి. ఒకసారి చూపిస్తున్నాను. అదేవిధంగా ఇదో ఇంత వెంటలో ఉన్నకు మా అన్నలకి, అక్కలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ప్రభుత్వం. మన ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పండి అంటే వాళ్ళు వస్తారు, ఓట్లు వస్తారు, వాళ్ళు చెప్పండి, అయ్యా మీరు ఏం చేశారు, మాకు ఏం చేస్తారు, ఏం చేస్తున్నారు, మాకేం అడగండి, వస్తారు అడగండి. వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఆర్ఎస్ ప్రవీణ్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గారు కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలి. ఈ అల్లంపూరు ఐజ మండలం నుంచి మన పార్లమెంట్లో ఢిల్లీ గొంతు వినిపించాలంటే ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గారు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. ఇంత పెద్దున ఇంత ఎండలో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గారు ఆశ్రయించుకు వచ్చిన ప్రతి ఒక్కరికి, నా అక్కలకి, అమ్మలకి మరొకసారి పాదాభివందనాలు తెలుసుకుని చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, చల్లా వెంకట నాయకత్వం, అరసంగ నాయకత్వం. ధన్యవాదాలు.